ఒక డైరెక్టరు సినిమా రంగంలో ఇంకొక డైరెక్టర్ మెచ్చుకోవడం అనేది సాధారణంగా జరగదు, సర్వసాధారణంగా జరగదు. కానీ ఒక డైరెక్టర్ గారు ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. ఫలానా వ్యక్తి సినిమా చేసిన సినిమాని నేను యూట్యూబ్లో చూశాను, చాలా అద్భుతంగా ఉంది, ఆయనకి కాల్ చేసి మాట్లాడాను అని చెప్పేసి ఆయన సత్కరించారు పిలిపించుకుని. ఆ డైరెక్టర్ ఎవరో కాదు, శివనాగేశ్వరరావు గారు. మరి శిశింద్రి లాంటి సినిమాలు, మనీ మనీ లాంటి సినిమాలు ఎన్నో చేసిన శివనాగేశ్వరరావు గారికి మరి ఈ డైరెక్టర్లు ఏం చూశారో తెలియదు కానీ ఇంటికి పిలిపించి మరీ సత్కరించారు. నేను వెంటనే శివనాగేశ్వరరావు గారికి ఫోన్ చేసి, సార్ ఒకసారి ఆ డైరెక్టర్ గారి నెంబర్ నాకు పెట్టండి అంటే పెట్టారు. ఆయన వెంకటనారాయణ గారు. మరి వెంకటనారాయణ గారు వాళ్ళు మన గెస్ట్గా వచ్చారు. ఆయనతో మాట్లాడి అసలు మరి ఏం చేశారు, ఏంటి ఆయన వర్క్స్ ఏంటి, ఆయన సినిమాలు ఏంటి, ఆ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. నమస్కారం వెంకటనారాయణ గారు.
నమస్కారం సార్.
సార్, శివనాగేశ్వర గారు సోషల్ మీడియాలో ఆ పోస్ట్ పెట్టారు, ఫేస్బుక్లో పోస్ట్ పెట్టంగానే నాకు ఆశ్చర్యం వేసింది. శివనాగేశ్వర గారు ఏంటి, ఈయన సత్కరించడం ఏంటి అనుకున్నాను.
మీకే కాదు, నాకు కూడా ఆశ్చర్యం వేసింది.
<laughs> మీకు అట్లాగే ఫోన్ చేశారా? ఎట్లా మీ నెంబర్ ఎలా?
నాకు ఫోన్ చేయలేదు, మా కెమెరామెన్ జాన్ గారు అని ఉన్నారు, ఆయన మన ఆర్టిస్ట్ ఏమో ఉన్నారు కదా, మన హస్బెండ్.
ఓకే,
సో ఆయనకు ఫోన్ చేసి నెంబర్ తీసుకున్నారు. నెంబర్ తీసుకొని నేను ఆ తర్వాత నాకు ఫోన్ చేశారు.
మీకు ఫోన్ చేశారు.
ఫోన్ చేసి అరే ఇలా చూశానండి, చాలా అద్భుతంగా తీశారు, 10 ఏళ్ల క్రితమే అది తీశారు, అది ఇప్పుడు తీయాల్సిన సినిమా, చాలా బాగా తీశారు అని అడిగారు.
ఫోన్ చేసి ఏమన్నారు?
ఎక్కడ చేశారు ఏంటని మామూలుగా వివరాలు అడిగారు. సార్ ఒక్కసారి వస్తారా మీరు మా ఆఫీస్కి రండి అని అన్నారు. అసలు నాకు తెలియదు. వెళ్ళాక ఈ శాలువా కప్పటం ఇదంతా
అదే అదే. ఎప్పుడు చేసి ఎన్ని రోజుల క్రితం జరిగింది ఇది?
ఏమండి, ఇది జస్ట్ ఒక 1 10 days అయిందండి, మొన్నే.
ఓహో, మొన్న 10 రోజుల క్రితమే.
10 రోజులు కూడా కాలేదనుకుంటా, 10 రోజులు అయిందో.
ఏంటి ఈ సెలలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్పారు సెల్ అనే సినిమాలో?
సెల్ ఒక క్రైమ్ డ్రామా అండి. అది ఒక చిన్న బ్యాంక్ రాబరీకి సంబంధించింది. ఒక నలుగురు కుర్రాళ్ళు బ్యాంక్ రాబరీ డబ్బు కోసం బ్యాంక్ రాబరీ చేస్తారు. అది చేసినప్పుడు వాళ్ళకి అది ఫెయిల్ అవుతుంది. బ్యాంక్ రాబరీ ఫెయిల్ అయిపోయి పోలీసులు వాళ్ళ వెంట పడతారు. ఆ కేసులో వీళ్ళు వాళ్ళు తప్పించుకోవడానికి 1 of the 4లో నలుగురిలో ఒకరిని బలి చేస్తారు.
బలి చేస్తారు, అదే కదా. కానీ దీన్ని ఒక వెరైటీగా చెప్పారు మీరు, స్క్రీన్ ప్లే పరంగా కానీ క్లైమాక్స్ నుంచి వెనక్కి లాక్కెళ్ళిపోయారు.
అదేంటి అంటే ఇదేంటంటే అప్పట్లో నేను కొత్త సినిమా ఇండస్ట్రీ, అంటే ముందు నేను టీవీ సీరియల్స్ అవి చేశాను.
అది తెలుసుకుందాం మనం. ఈ సినిమా స్క్రీన్ ప్లే పరంగా మీరు కొత్త పందాన్ని అనుసరించారు, అది ఎట్లా?
అదేంటంటే ఇది క్లైమాక్స్లో స్టార్ట్ అవుతుందండి సినిమా. సినిమా క్లైమాక్స్లో స్టార్ట్ అయ్యి క్లైమాక్స్లోనే ఎండ్ అవుతుంది. అంటే మొత్తం సినిమా అంతా క్లైమాక్స్ సీనే.
అదే
ఆ క్లైమాక్స్ సీన్ని చూపిస్తుంటూ మనం వెనకాల స్టోరీ చెప్తాం.
చెప్తూనే సీన్స్ చూపించుకుంటూ వచ్చారు. అదే.
అట్లా బ్యాక్ అండ్ ఫోర్త్ స్క్రీన్ ప్లేలో కంప్లీట్ డార్క్ Crime drama.
ఓకే. ఇలా సినిమా చేయొచ్చనే ఆలోచనకి మీకు ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా ఏదైనా హాలీవుడ్ సినిమాలు కానీ?
అంటే నేను మూవీ చేద్దామని అనుకుంటున్నప్పుడు మా ఫ్రెండ్ ఒకటిని ఒక ఇంగ్లీష్ మూవీ చూపించాడు, సా అని, SAW.
Okay,
అది చూశాక నేను ఇన్స్పైర్ అయ్యాను. అంటే ఆ స్టోరీ వేరే, ఈ స్టోరీ వేరే అనుకోండి, but inspiration is from that.
వేరే. అదే ఇలా చెప్పడం.
ఓకే. మీ పూర్తి పేరండి?
నాది తుంగతుర్తి వెంకటనారాయణ అండి.
తుంగతుర్తి వెంకటనారాయణ గారు. ఇప్పుడు అంటే మీ పూర్వీకులు ఎవరైనా ఈ ఫీల్డ్లో ఉన్నారా, రచనా రంగంలో ఉన్నారా?
అంటే సినిమా ఫీల్డ్ అయితే ఎవరు లేరండి. మా father is a writer cum director,
పేరు?
Viswanatha Sastry, Thungathurthi Viswanatha Sastry.
Okay.
ఆయన టీవీ నాటకాలు, I mean radio నాటకాలు, స్టేజ్ నాటకాలు మన ఎవరు నాగభూషణం గారితో వాళ్ళందరితో కలిసి చేశారు.
మరి విశ్వనాథ భావన శాస్త్రి గారు అని ఒక ఆయన ఉంటారు.
విశ్వనాథ సత్యనారాయణ గారు అని మన,
అవును, ఆ ఫేమస్ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత.
జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. ఆయన మా తాతగారికి మేనల్లుడు ఏదో అవుతాడండి, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు.
ఓకే, అట్లాగా.
బట్ is also
Vishwanath వాళ్ళ అబ్బాయి విశ్వనాథ పావన్ శాస్త్రి గారు కూడా మీకు బంధువే అవుతారు బహుశా.
బంధువు, క్లోజ్ బంధువే.
ఓకే. మాట్లాడండి.
అండ్ మా బ్రదర్ కూడా is a cartoonist.
పేరు?
టింగు అని వేసేవాడు.
అవును, టింగు
టింగు మా బ్రదర్, ఓన్ బ్రదర్.
ఓన్ బ్రదరే.
మల్లికు, జయదేవు, బాబు అంతా కలిసి.
అవును, ఆ టైంలో అవును, ఆ సమకాలికులైన కరెక్టే. మరి మీరు అసలు ఈ కళారంగంలోకి రావాలన్న ఆలోచన కానీ ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి?
అంటే నేను కాలేజీ దగ్గర నుంచి, నేను కాలేజీలో ఉన్నప్పుడు 10th క్లాస్లో ఉన్నప్పుడు కూడా నేను మామూలుగా రాస్తూ ఉండేవాడిని. అంటే మా ఫాదరు రైటర్ కాబట్టి నాకు కూడా అది వచ్చింది. సో కథలు అవి చిన్న చిన్న కథలు రాసేవాడిని. నా మొట్టమొదటిగా నేను 8 ఏళ్ళప్పుడు రాశాను.
8 ఏళ్ళ వయసులోనే,
అంటే సారీ ఎయిత్ క్లాస్లో రాశాను.
ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు.
అంటే 13 ఏళ్ళు.
ఏ పత్రికలో వచ్చింది?
అది బాల అని ఒక పత్రిక వచ్చేది,
అవును, బాలాని పిల్లల పత్రిక ఒకటి.
చిన్న చిన్న పిల్లల కోసం అని బాల అని వచ్చేది.
అవును.
అందులో వాళ్ళు ప్రింట్ చేశారు.
ఓకే.
చిక్కుడు గింజ పొట్ట పగిలిందని ఒక చిన్నది కథ అది వాళ్ళు ప్రతి అక్కడితో నా ప్రస్థానం స్టార్ట్ అయింది యాజ్ అ రైటర్.
ఆ తర్వాత ఏమేం చేశారు?
దాని తర్వాత వాళ్ళకి దానికి కథలు రాశాను. చందమామలో 2 కథలు పడ్డాయి. తర్వాత మన బొమ్మరిల్లు, ఆ బొమ్మరిల్లు కూడా మ్యాగజైన్ వచ్చేది. దాని తర్వాత మనకి రెగ్యులర్ ఆంధ్రపత్రిక, జ్యోతి, ప్రభ వీటిలో కార్టూన్స్ వేసేవాడిని. తర్వాత మా కాలేజీ మ్యాగజైన్లో కూడా రైటర్ చేసేవాడిని, నాటకాలు వేసేవాడిని. తర్వాత 1989లో ఈ శివ సినిమా చూసి
ఆహా, శివ చూసిన తర్వాత మీరు కూడా ఇన్స్పైర్ అయ్యారు అందరిలాగానే.
ఇన్స్పైర్ అయ్యి ఇంకా అప్పటి నుంచి నా ప్రస్థానం స్టార్ట్ చేశాను.
ఏంటి శివలో మీకు అంత ఇన్స్పైర్ చేసిన అంశం ఏంటి?
అంటే అందులో నాకు బాగా ఇన్స్పైర్ అయింది ఏంటంటే అండి, న్యాచురాలిటీ, న్యాచురల్గా ఉండటం, క్యారెక్టర్స్, న్యాచురల్ బిహేవియర్.
ఓకే.
ఒక లైఫ్ మనకి లైఫ్ మనం రోడ్డు మీద చూస్తుంటే ఎలా ఉంటుంది అలా. అది that is in 1989.
అవును.
అప్పటికి ఇంకా కొంచెం మేకప్ వేసుకోవడము, కొంత డ్రామా అది ఉండేది మనకి.
అవును.
దాని తర్వాత ఇప్పుడు అది complete out of the box taking అంటే ఇంకా మామూలు అనుకోండి, అది ఎక్స్ట్రాడినరీ టేకింగ్.
అదే.
ప్లస్ మెయిన్ నాకు నేను ఇన్స్పైర్ అయింది అంటే నాకు నచ్చింది బాగా అందులో న్యాచురాలిటీ.
ఓకే. దానికి ముందు ఏమన్నా మరి ఇతరత్ర నటించారు ఎక్కడన్నా, దేంట్లోన్నా?
లేదండి, అంటే కాలేజీలో 1-2 నాటకాలు వేసాను కానీ నేను నటన పెద్దగా నాకు నా టీవీ సీరియల్స్ వేసేవాడిని.
లేదు. టీవీ సీరియల్స్ కానీ ఏమైనా చేశారా? ఏం చేశారు?
టీవీ ఏజ్ నిజం అని ఒకటి మన మా టీవీ చేశాము. తర్వాత జీ తెలుగుకి మెరుపులు అన్ని చేశాను.
ఓకే.
అంటే ఎవ్రీ వీక్ ఒక్కొక్క ఎపిసోడ్ వస్తుంది. అంటే మామూలు ఈ డైలీ సీరియల్స్ అంటే ఈ మన డ్రామాలు కావు, రెగ్యులర్గా ఉండే అత్తాకోడల డ్రామాలు కావు, కంప్లీట్గా కొంచెం క్రైమ్ అండ్ సస్పెన్స్.
అదే.
నాదే ఫస్ట్ సీరియల్ అది తెలుగు టీవీలో క్రైమ్ అండ్ సస్పెన్స్ సీరియల్స్ అనేవి మావే, నాతోనే స్టార్ట్ అయింది.
అట్లాగే. మీతోనే స్టార్ట్ అయింది మొత్తానికి.
ఏది నిజమని మా టీవీకి చేశాము. అదేంటంటే ఒక నలుగురు ఐదుగురు డైరెక్టర్లు కలిసి చేసాం.
ఓకే.
మీరు గారు మీకు తెలిసే ఉంటుంది, ఆయన పైనీరు.
మీరు గారు తెలుసు.
ఆయన వాళ్ళ ప్రొడక్షన్లో నేను కొన్ని ఎపిసోడ్స్, ఇంకొంతమంది కొంతమంది అట్లా అన్నీ మనమే చేయాలంటే కుదరదు. ఎందుకంటే ఇది డైలీ సీరియల్ లాగా చుట్టేయడానికి లేదు.
అవును.
సో we have to కంప్లీట్గా మనం కొంచెం టైం పడుతుంది.
అవును.
సో అప్పుడు మనం ఎవ్రీ వీక్ ఒక ఎపిసోడ్ ఇవ్వాలి. అందుకని సైమల్టేనియస్గా ప్రొడక్షన్ చేసేవాళ్ళం. ఒక నలుగురు ఐదుగురు డైరెక్టర్లతో మేము చేసాము. It is a super hit.
Okay. అంటే అప్పట్లో ఈ టీవీలు గీవీలు ఏమి లేవని రోజుల్లో దూరదర్శనే ఉండేది. మరి దూరదర్శన్ని మీరు ఏమైనా ఉపయోగించుకోవచ్చు కదా?
అంటే మొట్టమొదటిది నేను దూరదర్శన్లో చేశానండి.
ఫస్ట్ దూరదర్శన్తోనే స్టార్ట్ అయింది.
మొట్టమొదటి ఫిలిం అనేది నేను దూరదర్శన్లో చేశాను. మరి ఎప్పుడు మేబీ 94 అనుకుంటా.
94
94లో అది 45 minutes film అది, ఇంద్రధనస్సు అని.
సినిమానే.
ఇంద్రధనస్సు అని అది అప్పట్లో 10,000 అట్లా ఖర్చు పెట్టేవాళ్ళు ఎపిసోడ్కి.
మీరే డైరెక్షన్.
మేము దానికి 40,000 ఖర్చు పెట్టాం. అంటే హై వాల్యూ ప్రొడక్షన్తో చేసాం. అది టెక్నికల్లీ హై, డే లైట్స్ గీ లైట్స్, సినిమా లైట్స్ అన్ని, సినిమా లొకేషన్స్ అని. యాక్చువల్గా అప్పుడు ఏంటంటే ఒక రోజులో ఒక ఎపిసోడ్ అయిపోయేది, ఒక రోజులో 2 ఎపిసోడ్లు కూడా చేసేవాళ్ళు. మేము అట్లా కాకుండా 3 రోజులు చేసాం.
Okay.
3 days complete shooting for 45 minutes చేసినప్పుడు దానికి నాకు డెబ్యూ డైరెక్టర్ నంది అవార్డు వచ్చింది
బా.
ఫస్ట్ దానికే. అదే ఫిలింకి మా కెమెరామెన్కి బెస్ట్ కెమెరామెన్, ప్రొడక్షన్కి బెస్ట్ ప్రొడక్షన్ కూడా వచ్చింది.